సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
మనం ఏదైనా టూర్లకి, ట్రిప్లకు జాతీయ రహదారులపైన, రాష్ట్ర రహదారులపైన వెళ్ళేటప్పుడు మనకు అక్కడక్కడ కొన్ని వింతైన షాప్స్ కనిపిస్తాయి. అంటే ప్రకృతిలో మనం కొన్ని కొనలేం. అంటే ఉదాహరణకి తేనె పట్టు లాంటివి, ఇలాంటివి మనము కొనలేము ఎక్కడ పడితే అక్కడ. కానీ జాతీయ రహదారుల వెంట వెళ్తున్నప్పుడు అక్కడక్కడ బకెట్లు పెట్టుకొని కొంతమంది కనిపిస్తుంటారు వ్యాపారులు. అయితే వాళ్ళు ఆ తేనె అమ్ముతుంటారు, తేనె పట్టు పైన పెట్టి అమ్ముతుంటారు. దానిపైన కూడా ప్రజలకు అనేకమైన అపోహలు ఉంటాయి. అయితే రహదారుల పైన కనిపించే తేనె నిజమైన తేనెనా, బెల్లం కల్పిస్తారా, లేకుంటే ఇతరత్ర పానకాలు, ఇతరత్ర రసాయనాలు ఏమైనా కలిపి తేనె అని చెప్పి మాయమాటలు చెప్పి అమ్ముతారా అనే విషయాలు మనం మరిన్ని తెలుసుకుందాం. ప్రస్తుతం మనం నార్కట్పల్లి అద్దంకి జాతీయ రహదారి పైన ఉన్నాం. కుక్కడం సమీపంలో, అంటే మాడుగులపల్లి టోల్ గేట్ సమీపంలో ఒక వ్యక్తి మనకు ఆ తేనె పట్టు, తేనె అమ్ముతూ కనిపిస్తున్నాడు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు తేనె, నిజమైన తేనెని ఎట్లా గుర్తుపట్టాలి, అది తేనెనా కాదా, తేనెలో ఏమైనా కలుపుతారా, నిజమైన తేనెని ఎలా మనం గుర్తించాలనే అంశాలను మనం అతన్ని అడిగి తెలుసుకుందాం. అసలు వాళ్ళ జీవన శైలి ఏంటి, ఎక్కడ తెస్తారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ ఎలా బతుకుతున్నారు అనే విషయాలను తెలుసుకుందాం. సో మనం అద్దంకి నార్కట్పల్లి జాతీయ రహదారి దాదాపు అంటే కుక్కడం సమీపంలో మనం ఉన్నాం. అయితే మనతో పాటు ఒక వ్యాపారి ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చిర్రు, ఏం సంగతి అని ఆ ముచ్చట్లు అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చిరే మీరు?
మాది గుంటూరు జిల్లా రేపల్లి సార్.
గుంటూరు జిల్లా రేపల్లె.
రేపల్లి.
అక్కడ నుంచి వచ్చి ఇక్కడ
అక్కడ వచ్చి మేము ఇక్కడ చిన్న ఇల్లు తీసుకొని అది తీసుకొని ఇక్కడ మేము జీవనాధారం చెట్లు ఎక్కి రైతు వారికి చెట్లు ఇక్కడ చెప్తే తోటల్లో బోటలో తీసుకొని దొరికినప్పుడల్లా ఇట్లా ఇచ్చేసుకుని అమ్ముకుంటూ ఉంటాం. లేకపోతే ఇల్లంబడి వెళ్ళిపోయి బకెట్లో ఇల్లంబడి వెళ్ళి ఇల్లంబడి తిరిగి ఇల్లంబడి అమ్ముకుంటాం సార్. వెళ్ళలేని పరిస్థితుల్లో కొద్దిగా ఆరోగ్యం కూడా బాగాలేనప్పుడు ఈగలు బొగలు కుట్టేసిన పరిస్థితుల్లో ఇక రోడ్డు మీద పెట్టుకొని సాయంత్రం వరకు అమ్ముకొని మళ్ళీ వెళ్ళిపోతాం.
అంటే ఎట్లా తేనె మీరే పట్టుకుంటారా పైకి ఎక్కి?
మేమే తీస్తాం సార్, చెట్లు ఎక్కి మేమే తీస్తాం. ఆల్రెడీ ఈగలు కుట్టేసినా ఎన్ని కుట్టినా అన్నీ వాసిపోయినా సరే మేము బొగ పెట్టుకొని మేము డైరెక్ట్ లైవ్ కింద పడుతుంటే పైన ఎక్కుతాం, తీస్తాం.
అంటే మీరు రేపల్లె అంటున్నారు, అవనిగడ్డ అంటున్నారు, అంటే మీ ప్రాపర్ అక్కడ?
అవును సార్. మా బాబు అక్కడ సొంతం అక్కడ మాది. మేము ఇక్కడికి వచ్చి ఇక్కడ ఒక 10 రోజులు 20 రోజులు అక్కడే వ్యవసాయ పని చేసుకుంటాం.
అంటే అక్కడేం పని చేసేది?
వ్యవసాయ పని ఇక్కడ తోటలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఎక్కువ దొరుకుతాయి. ఇక్కడ మాకు చెట్లు ఎక్కువ ఉండవు. ఈ టైంలో మాకు పనులు ఉండవు. ఇక్కడ చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇక్కడ తెలంగాణ చెట్లు ఎక్కువ పడతాయి. యాప చెట్లు అవి దగ్గరగా ఉంటాయి, ఎక్కువ తగ్గట్టు బాగుంటాయి. ఇవి తీసుకొని ఒక 5 కేజీలు 6 కేజీలు దొరికితే అమ్ముకుంటా ఎక్సల్ బండి మీద తిరిగి ఇళ్ళంబడి ఇక్కడ దొరికినప్పుడు ఇళ్ళంబడి తిరిగి రైతు వారిలో సపోటా తోటలు బత్తాయి తోటలో కానీ తీసి రైతు వారిని చెప్తే తీసుకొని
అంటే మీ వ్యవసాయ పనులు అయిపోయిన తర్వాత ఖాళీ టైంలో ఇలాంటి ఈ వ్యాపారం చేసేందుకు ఇక్కడికి వస్తారా?
ఖాళీ టైం మా ఇళ్ళ దగ్గర ఉంటే వ్యవసాయ పని చేసుకుంటాం.
మా ఫస్ట్ నుంచి మా పల్లెటూరు కాబట్టి చెట్లు ఎక్కుతాం అలవాటు ఉంటుంది. ఎంత తాటి చెట్టు అయినా ఏ చెట్లు అయినా మా కళ్ళు వృత్తి ఏం కాదు సార్ ఇది.
అంటే ఇదేమన్నా వృత్తిగా ఎంచుకుంటారా మీరు?
మా ఖాళీ ఉండే బాతుల వ్యాపారం, లేకపోతే ఏదైనా పెట్టలు పట్టుకోవడం అట్లాంటి జీవాద, కానీ ఇదే వృత్తి ఏం కాదు ఇది.
అంటే ఎట్లా అలవాట ఇది? ఒక తేనె తీగ కరిస్తేనే బొబ్బలెక్కి అందులో అది ముళ్ళు ఇరుస్తుంది కదా.
వాపస్ వస్తుంది సార్. మూడు రోజుల వరకు వాపు తగ్గదు. ఆల్రెడీ అసలు కన్ను ఎట్లా అయిపోయింది, ఇది కరిచింది అంతకుముందు ఒక కరిచింది, అది ఆ చెట్టు అయిపోయింది అంతే.
ఏంటి ఇక్కడ గరిచిందా?
ఇక అట్లా ఇక కరిచి దాదాపు ఒక 6 నెలలు అవుతుంది.
ఎప్పుడు కరిచింది అది?
ఇక అది అట్లా అయిపోయింది, ముళ్ళు లోన ఉండిపోయింది, ఈ చేయలేదు, తాగింది మీద అట్లా వదిలేసాం, అది అట్లా అయిపోయింది. ఇక తీయలేదు, అది కండ్రెప్ప కింద పడిపోయింది, తీయలేదు.
ఏం ముళ్ళు తీపియలేదా?
అది తీయటం వల్ల ఇక అట్లా అయిపోయింది. ఇక అది ఆ వాపు తగ్గలేదు. ఇక ఇప్పుడు మామూలుగా ఈగలు కుట్టినా ఇక శరీరం అంతా మొద్దుబారిపోయింది.
కుట్టినా ఏం కాదు ఇప్పుడు.
ఇక ఏం కాదు, ఈ ముఖం వరకు ఇక్కడ వరకు కుట్టకపోతే ఏమైంది, కానీ ఇక్కడ కుడితే కాళ్ళు కుట్టిన వాపు ఉండదు.
అంటే ఎట్లా మరి ఎక్కినప్పుడు ఏం పెట్టుకోరా? అంటే హెల్మెట్ లాంటివి అలాంటివి?
హెల్మెట్లు సేమ్ పెట్టుకోలేదు, ఓన్లీ పొగ పెట్టి గడ్డితో పొగ పెట్టి మళ్ళీ ఈగలు కాడ చంపం. అసలు కొంచెం మొత్తెల్లే ఉంటాయి ఒక్క అంతే, ఒక వీక్ కాడ చనిపోవటానికి లేదు. మళ్ళీ మొదలంగా మళ్ళీ బయటికి వెళ్ళిపోయి ఇంకో చోట పెట్టుకుంటాం. అట్లా చంపుతాం, ఒకటి ఏక్ కానీ చంపం. మళ్ళీ ఒక పెడతాం 10 నిమిషాల వరకు దాని గ్యాప్, 10 నిమిషాల్లో చెట్టు ఎక్కి నరుక్కొని కత్తిపెట్టి దిగేసేద్దాం.
ఇది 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 ఎన్ని రోజులు అవుతుంది నరికి?
ఇది నిన్న కరెక్ట్గా 4:30 టైంలో నరికాం సార్. ఒక స్కూల్లో నరికాం, ఇది ఒక పాఠశాల స్కూల్లో నరికాం. ఆ పిల్లలందరూ లోన్ ఉన్నారు, లోనికి వెళ్ళిపోమన్నా బయట పొగ పెట్టాం, శుభ్రంగా అంతా నరికేసిన తర్వాత మళ్ళీ పిల్లలు వచ్చేదాకా, మళ్ళీ బయటికి వెళ్ళిపోయేదాకా మా కాపలా కాసి.
ఎక్కడ ఏ స్కూల్లో తీసిరు?
ఇది ఇక్కడ సార్ మార్నింగ్ పెళ్లి అవతల ఇక్కడ అది ఊరు పేరు రావట్లేదు సార్ కుదర గుర్తు, అది మా అన్నయ్య గారికి తెలుసు. ఇక్కడ దగ్గరే పక్కనే ఒక 20 కిలోమీటర్ల లోపల.
అయితే ఇక్కడ మీరు కిరాయికి వచ్చి ఉండి ఇక్కడ ఇలాంటి చెట్లు అంటే తేనె పట్టు ఎక్కడ ఉంటుందో చూసుకుంటారా పొద్దుగాల?
పొద్దుగాల ఇప్పుడు రైతు వారు ఉంటారు కదా, పొలాలు ఉంటాయి కదా, ఇప్పుడు చూసి చెప్తారు, ఫోన్ నెంబర్ ఇస్తారు, పలానా టైంలో రామని. బండి వేసుకుని మడిచేలు చూసుకుంటాం, ఎక్కేతాకి వీలుగా ఉందా లేదా, లేదా కరెంట్ తీగలు ఉంటాయా, లేదా మోటార్ ఉంటుందా, లేకపోతే ఎక్కితే మనకి ఎట్లా ప్రాబ్లం ఉంటాయి, బాయిల దగ్గర ఉందా, ఎట్లా ఉన్న ప్రాబ్లం లేకుండా చూసుకొని ఎక్కుతాం. ఒక రోజు ముందు చూసుకొని తర్వాత వెళ్ళి వీలు చేసుకొని మధ్యాహ్నం పూట తీయం, సాయంత్రం పూట కానీ పొద్దున పూట కానీ. అప్పుడు ఈ టైంలో గాలి ఒక వైపుకి వేయదు, పొగ పట్టదు, ఎట్లా అంటే అట్లా వెళ్ళిపోద్ది.
అందుకనే ఎందుకు మధ్యాహ్నం తీయరు?
అదే పొద్దున పూట కూల్గా ఉంటుంది, సాయంత్రం పూట గాలి తక్కువ ఉంటుంది. అప్పుడు చెట్టు కింద పొగ పెడితే పైకి వెళ్ళింది. ల్యాబ్ చెక్ చేసుకోవాలి, అన్ని ప్లాన్ చూసుకోవాలి.
అంటే మీరు గాలివాటం కూడా చెక్ చేసుకోవాలి.
మళ్ళీ కరెంట్ తీగలు ఉండకూడదు, ఆ చెట్టు మీద ఏ పడితే ఉండకూడదు, మళ్ళీ దేవుడి చెట్లు ఉంటాయి ఎక్కకూడదు, చాలా ప్రాబ్లం ఉంటాయి. కరెంట్ తీగలు ఉన్నాయి అనుకో, ఈ చెట్టు కొమ్మలు దాని మీద పెడితే పైన తగిలిపోతే మొత్తం చచ్చిపోతాం, చాలా ప్రాబ్లం.
చచ్చిపోతాయి అంటే తీగ ఈగలు కూడా చనిపోవద్దు.
ఈగలకు ఏ కూడా చనిపోవద్దు, 10 నిమిషాలు అయితే గ్యాప్ తీసుకుని వెళ్ళిపోద్ది. మళ్ళీ ఏ చోట పెట్టుకుంటే వాళ్ళు చంపొద్దు.
కానీ నిజంగానే ఇట్లా మేము రోడ్ల మీద మేము వస్తుంటే పోతుంటే, అంటే మనమే కాదు ఎవరైనా ప్రయాణికులు ఈ బండ్ల మీద బస్సుల్లో పోతుంటే వస్తుంటే ఇలాంటివి చాలా కనిపిస్తాయి. కానీ ఇది కనపడంగానే మేము ఒకటి అనుకుంటాం, ఏ ఈడ తేనె ఏడ ఉంది రాబా, ఇంతగానో ఏడ దొరుకుతుంది తేనె, బెల్లం పానకం లేకుంటే చక్కెర పానకం వాళ్ళు ఏదో కలుపుతారట, ఎట్లా అట్లా నిజంగానైనా అట్లా కలుపుతారా?
అవును, మరి తేనెలో కలిపితే నీకు ఏది సెట్ అవుతుంది సార్, దాని వేరే రకం కనబడిపోద్ది. నువ్వు ఒక రోజు వాడితే రెండో రోజు ఆటోమేటిక్ తెలిసిపోద్ది నీకు.
అది తేనె కరెక్ట్గా 10 సంవత్సరాలు కరెక్ట్గా ఉంటే అది ఒరిజినల్ తేనె.
ఎట్లా గుర్తుపట్టాలి?
అది 10 సంవత్సరాలు ఒరిజినల్ ఇదే కలర్ తీసుకునే తేనె మనం బ్లాక్ వచ్చేస్తుంది, ఉండకొందుకే నలుపు వచ్చి తేనె, అది కరెక్ట్ తేనె. మరి ఏదో చిన్న చిన్న పెట్టుకొని అవి పెట్టుకొని ఇవి పెట్టి అమ్మితే కుదరదు. బాటిల్లో పోసి ఆ డాబరాన్ని తేనెలాగా అవి కెమికల్ కలిపి అవన్నీ పెడితే అవి ఎంత పీస్ కాదు.
వాస్తవేలే. ఇప్పుడు షాపుల్లో దొరికే డాబర్లు గీబర్లు అవన్నీ అవి జనానికి కూడా తెలుసు, కాకపోతే ఏదో తేనె అనే తృప్తి కోసం.
అవన్నీ మామూలుగా తెలిసిందే కదా ఇక. మళ్ళీ పెట్లు తేనె బొట్లు తేనె అని పెట్టి అమ్ముతారు. ఒక పెట్టి తేనె పెట్టేసి ఊరు మొత్తం సప్లై చేస్తారు ఫోన్ల ద్వారా ఎట్లయిన ద్వారా. ఒక పెట్టి తేనె ఎంత కాస్తుంది? అది ఒక కేజీకి ఇస్తుంది, 2 కేజీలు ఇస్తుంది. ఒక 50 పెట్టే ఒక 50 కేజీలు ఇస్తుంది. ఇది రోజు లేదు కదా. అట్లా ప్రతి ఒక్క షాప్కి ప్రతి ఒక్కసారి డెలివరీ చేస్తారు ఫోన్ల ద్వారా దాన్ని.
సరే, ఒక విషయం చెప్పు. ఇప్పుడు ఇంత పెద్ద పట్టు ఉంది దీనికి, ఇది నిన్న కోసిన అంటారు కదా, నిన్న 4 గంటలకు కోసారు.
నిన్న 4 గంటలు
ఇది ఎన్ని కేజీలు ఉంటుంది మామూలుగా?
ఇది మొత్తం తేనె ఉంటే సార్ 8 కేజీలు ఉంటుంది సార్, 8 కేజీలు ఉంటుంది.
8 కేజీలు.
ఇది తాగేసింది కాబట్టి యాక్చువల్గా 1 కేజీ ఉంటుంది దీనికి. ఇప్పుడు ఇది తాగపోతే ఇదంతా తేనె ఉంటుంది, ఇంతలా తెలిసి ఇంత ఉంటుంది. ఇది మామూలుగా నీళ్ళు వేసుకున్న స్త్రీ అట్లా ఉంటుంది చూడు, ఆ టైప్లో ఉంటుంది. ఇప్పుడు దాని మే ఆహారం కోసం దీన్ని తయారు చేస్తాయి. ఇది మొత్తం ఇచ్చేసి తినేసేసింది. ఆల్రెడీ తినేసి బెజ్జాలు పెట్టి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు లాస్ట్ టైంలో మనం నరికాం దీన్ని, నరికాం కాబట్టి తేనె తక్కువే ఉంది, దీంట్లో లేదు. అదే దీన్ని కరెక్ట్ టైంలో తీస్తే 8 కేజీలు వస్తుంది.
8 కేజీలు.
8 కేజీలు ఇట్లా అట్లా నీకు రోజులు 4 నరుగుతాం మేము. 4 నరికామంటే బకెట్ తేనె వస్తుంది.
చూడు, అంటే ఇప్పుడు ఇది 8 కేజీల పట్టు అంటున్నావు. ఇది దాదాపు మీరు తెంచే టైంలో, అంటే ఇది కోసే టైంలో ఎంత వెయిట్ ఉంటుంది మొత్తం?
దీన్ని కోసే టైంలో 25 కేజీలు వెయిట్ వస్తుంది.
25 కేజీలు.
25 కేజీలు వెయిట్ వస్తుంది. తాడు బలమైన తాడు ఉండాలి. 25 కేజీలు వెయిట్. మళ్ళీ దీన్ని వేరే కొమ్మ కట్టి దీన్ని ఆ పక్కన నరికి ఓ పక్కన నరికి ఓ పక్క కొమ్మ కట్టాలి. అప్పుడు ఈ సెల్స్ పాడవకుండా ఇది పైకి వస్తుంది, అప్పుడు అది కింద దిగిద్ది. ఆ తాడు పైన మళ్ళీ ఇంకో దాన్ని కడితే దాన్ని డైరెక్ట్ దించాలి. ఎట్లా నరికేసి కింద పడితే ఇరిగిపోద్ది, కింద పడవద్దు.
కింద పడవద్దు మళ్ళా.
మామూలుగా గొబ్బర బొళ్ళాలు దించుతారు చూడండి, పైన తాడు కట్టి అట్లా అట్లా దించాలి. ఎట్లా పడితే దించితే
అంటే ఈ 8 కేజీలది 25 కేజీలు ఉందంటున్నావు.
ఉంటుంది. మరి ఈ కొమ్మ పచ్చిది కదా, పచ్చి కొమ్మ 25 కేజీలు వస్తుంది.
ఇప్పుడు ఇది పచ్చి కొమ్మ, అంటే ఇదంతా కలిపి 25 కేజీలు అంటున్నావు. ఒకవేళ ఈ 8 కేజీల పట్టు తయారు కావడానికి ఈ తేనెటీగలు ఎంతకాలం పెడతాయి ఇంత పెద్ద పట్టు?
ఇది ఇంత పట్టు తయారాలు 8 నెలలు పట్టింది కరెక్ట్గా.
8 నెలలు.
8 నెలలు పట్టిద్ది.
8 నెలలు పడితే 8 కేజీల తేనె వస్తుంది.
8 వస్తుంది. నెల కేజీలకు తయారు చేస్తాయి పిల్లలు.
ఆహా, తేనె దానికి లెక్క కూడా ఉందా ఒకటి?
అప్పుడు మళ్ళీ పచ్చినప్పుడు తీసి ఉంటుంది మరి. ఇప్పుడు వేసకాలం, ఇప్పుడు తేనె ఉండదు. ఇప్పుడు ఎందుకంటే తక్కువ తక్కువ ఉంటుంది. మంచి వర్షాకాలంలో వాటర్ ఉన్న చోట తేనె ఎక్కువ ఉంటుంది.
అచ్చా.
చేలల్లో వాటర్ ఎక్కువ ఎక్కడ ఉన్నాయో వాటర్ ఉన్నదా తేనె బాగా ఎక్కువ పుట్టింది. వాటర్ లేని చోట అయ్యే తాగేస్తుంటాయి. వాటర్ ఉంటే ఆ తేనెకి పుష్కలంగా ఉంటుంది, తెచ్చుకొని ఈగలు పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు పూతల టైం కదా, ఒక నెల పోతే ఇంక బాగా తేనె దొరికింది. ఇప్పుడు అన్ని పూతలు కదా, ఇప్పుడే వాటర్ ఉంటుంది. పూతలు పూసే టైం కదా, మామిడి పూత యాప పూత అవన్నీ. ఇప్పుడు ఇప్పటి నుంచి బాగుంటుంది తేనె బాగుంటుంది.
తేనె బాగుంటుందా? సరే, ఒక విషయం చెప్పు. ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ జీవనం సాగిస్తున్నావు, ఇక్కడ ఒక ఇల్లు కిరాయి తీసుకున్నావు, రైతుల దగ్గరికి పోతావు, ఎక్కడెక్కడ తేనె పట్లు ఉన్నాయో తీసుకుంటావు, ఇవంతా బాగానే ఉంది.
ఇది ఒకవేళ డూప్లికేట్ తేనె అయితే ఎట్లా గుర్తుపట్టాలి చెప్పు? అంటే ఇప్పుడున్న ఈ లొకాలిటీ, అంటే మనం ఉన్న ఇప్పుడు ఈ సిటీ కల్చర్లో హరిబరి లైఫ్, తేనె అంటే మెడికల్ షాపుకి పోవడం, ఒక డాబర్ హనీనో లేకుంటే ఇంకొక హనీనో ఇంకొక బాటిల్ ఒకటి రెడీమేడ్గా తెచ్చుకోవడం, తినడం.
తెచ్చుకోవడం అంత రెడీమేడ్,
ఇది తేనె తిన్నట్టు వాడు తృప్తి పడతాడు.
ఎప్పటికప్పుడు
అంటే ఇప్పుడున్నోడు సాఫ్ట్వేర్ వాడైనా కానీ ఒక ఉద్యోగి అయినా కానీ పల్లెటూరి కల్చర్ తెలియనోడల్లా అదే అనుకుంటారు తేనె అంటే. అయితే నిజంగా తేనెను ఎట్లా గుర్తుపట్టాలి చెప్పు, ఒక విషయం చెప్పు.
తేనె ఉంటే ఫస్ట్ యాక్చువల్గా కుక్క అయితే కుక్క తినవద్దు, కుక్కకైతే కుక్క తినొద్దు. కుక్క ఉంటుంది కదా ఇంటి దగ్గర, మన పెంపుడు కుక్క ఉంటుంది కదా, దానికైతే తినొద్దు. అది తింటే దాంట్లో కల్తీ కలిపేసినట్టే.
తేనెని కుక్కలు తినవా అస్సలు?
తినవు. ఒరిజినల్ తేనె అసలు అంటుకొని కూడా అంటు.
ఓకే, ఇది ఒక ఎక్స్పెరిమెంట్. ఇంకా
ఇంక పేపర్ మీద వేస్తే నోటి మీద వేస్తే తగులాడదు.
ఎలా? ఒక పేపర్ మీద ఈ తేనె పోసి
వైట్ మనం 100 నోటి మీద పోసి కింద వైట్ ఉంటుంది కదా, వైట్ పోసి కింద అంటిస్తే పైన తగులాడదు, మరిగిపోతూ ఉంటుంది, మరిగిపోతుంది, బెజ్జం పెట్టదు, నోటి పాడవదు, కాలిపోదు, నోటి పాడవదు.
మరిగిపోతుంటారు, కాలిపోదు. ఎక్స్పెరిమెంట్ 2. ఇంకొకటి ఏమైనా ఉందా?
ఇంకేముంది, నీళ్ళలో వేస్తే తేనె తేనెగా ఉండాలి, నీళ్ళు నీళ్ళుగానే ఉండాలి, కలవద్దు. మనం కలుపుకుంటేనే కలుపుతారు,
మనం కలిపితే కలుస్తుందా?
కలుస్తుంది.
అంటే నార్మల్గా ఇట్లా వాటర్ పెట్టుకొని
నువ్వు వాటర్ పెట్టుకుని ఎట్లా కొట్టినా కలవదు, పోస్తే వాటర్ వాటర్ కొట్టినా తేనె కింద ఉండిపోద్ది.
ఒకసారి చూద్దామా, ఎక్స్పెరిమెంట్ చేస్తావా? ఇప్పుడు మనం ఈయన చెప్తున్నట్టుగా అంటే ఆంధ్రాకి వెళ్ళి వచ్చి ఇక్కడ జీవనం సాగిస్తున్నాడు. ఇందులో ఒక 2 ఎక్స్పెరిమెంట్లు చెప్పిండు. ఒకటి, ఒక నోటు అంటే కరెన్సీ నోటు మీద వేసి మనం గనక కింది నుంచి మంట పెడితే అది మంట అంటుకోవద్దు, ఆ నోటుకు మంట అంటుకోవద్దు అని ఒకటి చెప్తున్నాడు. ఇంకొకటి, ఇంట్లో ఉంటే పెంపుడు కుక్కలకు తేనె కనుక పెడితే ఆ కుక్క తేనె తినొద్దు, అలాంటప్పుడే అది నిజమైన తేనె, ఒరిజినల్ తేనెగా మనం భావించవచ్చు. అయితే ఇంకొక ఎక్స్పెరిమెంట్ కూడా చెప్తుండు, అంటే ఈజీగా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకునేది ఏంటంటే ఏదైతే ఈ తేనె ఉందో ఈ తేనెకి సంబంధించి ఈజీగా ప్రతి ఒక్కరు ఎక్స్పెరిమెంట్ చేసే విధంగా మనకు వాటర్లో కనుక తేనె వేస్తే, వాటర్లో తేనె వేస్తే వాటర్ వాటర్గానే ఉండాలి, తేనె తేనెగానే ఉండాలి అనేది ఒకటి చెప్తున్నాడు. మనం అదొకటి ఎక్స్పెరిమెంట్ చేసి చూద్దాం. ఇప్పుడు గ్లాస్లో వాటర్ పోసావు,
వాటర్ పోసాం, ఇప్పుడు తేనె పోస్తా దీంట్లో, దీంట్లో చేస్తాం, తేనె దీంట్లో కలవద్దు, వాటర్ వాటర్ కానీ తేనె తేనెగానే ఉండాలి.
తేనె ఇప్పుడు అందులో వేస్తావు. వాటర్ వాటర్గానే ఉండాలి, తేనె తేనెగానే ఉండాలి, అలాంటప్పుడే అది ఒరిజినల్ తేనె అంటున్నాడు.
అప్పుడు నంబర్
సరే, ఎందుకు ఎక్స్పెరిమెంట్లు రోడ్ల మీద చేస్తున్నామంటే ప్రతిరోజు నిత్యం మనం రహదారుల పైన వెళ్ళేటప్పుడు ఇలాంటి అడ్డలు, వీటిని అడ్డలు అంటారు కామన్గా, వీళ్ళు ఒక సెంటర్లో పెట్టుకొని లేదంటే వాహనాలు వచ్చిపోయే స్థలంలో ఇవి పెట్టుకొని అమ్ముతుంటారు. అయితే వీటిని చూడగానే జనరల్గా ఎవరైనా కానీ ఏ వీడు బెల్లం కలిపి పానకం అమ్ముతారు, లేదంటే వేరే కెమికల్స్ కలిపి అమ్ముతారు, ఇంత తేనె ఎక్కడ ఉంది ఇక చుట్టుపక్కల అని చెప్పి అనేక సందేహాలు, అపోహలు ఉంటాయి. అయితే నిజంగానే ఇప్పుడు ఒకసారి మనం వీటిని ఎక్స్పెరిమెంట్ చేసి చూసే ప్రయత్నం చేద్దాం. ఇది వాటర్లో, ఆ గ్లాస్లో వాటర్ తీసుకున్నాడు, ఇందులో మనం తేనె వేసి అది కలుస్తుందా లేదా ఇప్పుడు చెక్ చేద్దాం. ఈ బకెట్ నిండా తేనె ఉంది, ఇందులో ఒక గ్లాస్లో తీసుకొని అందులో వేస్తున్నాడు, చూద్దాం.
చూడొచ్చు మనం, అంటే ఈ గ్లాస్లో వాటర్ తీసుకొని ఇందులో కింద తేనె పోస్తే కిందనే ఉంది తేనె, వాటర్లో కలుస్తలే. కలిపితే కలుస్తుందా?
స్పూన్ పెట్టి కలిపితే కలిసి
నార్మల్గా అయితే కలవదు, అలాగే ఉంటుంది.
నార్మల్గా కలవదు, అలాగే వాటర్ వాటర్.
కింద తేనె తేనె ఉంటుంది, వాటర్ వాటరే ఉంటాయా? ఇది చూడొచ్చు మనం, ఈ నీళ్లు నీళ్లుగానే ఉన్నాయి, కింద మాత్రం తేనె అడుగుకి వెళ్ళిపోయింది. ఇందులో తేనె ఉంది. అయితే ఇది స్పూన్ పెట్టి కలిపితే మాత్రం కలుస్తుందంట. ఈ రెండు మిక్స్ చేయొచ్చు, అంటే ఒక స్పూన్తో కానీ ఒక కట్టెతో కానీ మనం షేక్ చేస్తే కనుక ఇది కలుస్తుందని చెప్తున్నాడు. తేనె మాత్రం ఖచ్చితంగా మనం అందులో కనుక పెడితే ఖచ్చితంగా వాటర్లో వేస్తే తేనె తేనెగానే ఉంటుంది, అప్పుడు మాత్రమే అది నిజమైన తేనె అని చెప్పి మనకు ఈ వ్యాపారి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఓకే రైట్, అయితే మనం ఎందుకు ఈ ఎక్స్పెరిమెంట్ రోడ్డు మీదనే చేశామంటే ప్రతి ఒక్కరిలో ఈ అపోహ అనేది ఉంటుంది. అయితే ఇంకొకటి చెప్పు, ఇలాగ నువ్వు మాట్లాడుతూ అంటే ఈ అమ్మేవారి వ్యవహారం కూడా చూడాలి, చెట్లు ఎక్కే వాళ్ళ ఆయుధాలు కూడా చూడాలి అన్నారు, ఎట్లా అది ఏంటది?
ఇప్పుడు చెట్లు ఎక్కలు కుర్రోళ్ళు ఉన్నారు అనుకో, చెట్లు ఎక్కడ కత్తులు తాళ్ళు అన్నీ ఉండాలి ఇవి చేసుకునేది. ఏదో మీరు పెట్టినట్టు అవి పెట్టి మోసం చేసేవాళ్ళు ఉంటారు, మనకు అది తెలియదు. మేము మటుకు వచ్చి ఎప్పుడన్నా ఉన్నప్పుడు పెట్టి అమ్ముకుంటాం. మీ చెట్లు ఆయుధాలు అన్నీ మొత్తం ఇక్కడ రైతు వారీగా మేము ఎప్పటి నుంచో వచ్చి ఉంటాం. మా రైతు వారికి అందరు తెలుసు. తోటలు గేటలు ఎక్కుతాం మేము అన్ని చెట్లు తీసుకెళ్ళిన వేగలు కొట్టినా మేము ఇచ్చేసుకొని మీ ఊళ్ళోకి వెళ్ళలేని పరిస్థితులు ఎప్పుడన్నా పెట్టుకుంటాం ఇక్కడ.
అదే.
లేకపోతే మేము వెళ్ళి ఇళ్ళమ్మడి ఇల్లు అమ్ముకొని అక్కడ చెట్లు ఉంటే తీసుకొని అక్కడే రైతు వారికి వాళ్ళకి కోసి ఇచ్చేసి వాళ్ళకే ఇస్తాం. అక్కడ
అయితే రైతు దగ్గర కొన్నప్పుడు ఎంత ఖర్చు అవుతుంది? వాళ్ళకి ఏమన్నా ఇస్తారా రైతుకి?
వాళ్ళే తీసుకోమని మాకే డబ్బులు ఇస్తారు, ఈగలు బగలు కొడతాయి అని భయానికి.
ఆహా, ఈగలు కుడితేనే భయానికి మీరు వెళ్ళి అవి తీసేసుకొని వచ్చేస్తారు.
మేము వెళ్ళి తీసుకొని వచ్చి ఆ తేనె వాళ్ళకే పోయమంటే పోసారు.
ఎక్కడెక్కడ తీసుకుంటారు వీటిని?
మామూలుగా రైతు వారికి పొలాల ఊర్లోనే వాళ్ళ తోటల్లో ఉంటే తోటలు
తోటల్లో ఏమైనా దొరుకుతాయా? అంటే మేజర్గా మీకు ఎక్కడ ఈ స్పాట్స్ ఏమన్నా ఉంటాయా?
స్వార్థ ఏమి ఉండవు, తోటల్లో కానీ లేదా దొడ్లలో కానీ ఆ చెట్లు కానీ ఉంటాయి. ఇది కేజీ 600 చెప్తాం సార్, 1 కేజీ డబ్బా మేము 500కి 550కి 400 ఇస్తాం.
ఇస్తారు. రోజు ఎంత అమ్ముతారు ఎట్లా?
అయిన రోజు అయితే ఒక 5 కేజీలు 10 కేజీలు అయ్యిద్ది. అవని రోజు అనుకో 2 కేజీలు 3 కేజీలు అయ్యింది. ఇళ్ళమ్మడి తేనె తీసాం అనుకో, ఆ రైతు మొత్తం తీసుకుంటే అక్కడ ఉన్నది మొత్తం ఆయనకి పిండితే ఒక 5-6 కేజీలు అయినా
ఒకవేళ అట్లా కావాలంటే ఇస్తారా రైతుకే? నాకే తేనె కావాలంటే అంటే డబ్బులు ఏమైనా తీసుకుంటారా?
అంటే ఆయనకి పిండి ఇచ్చేస్తాం. మరి తీసుకుంటాం మరి ఎక్కి మేము బళ్ళేసుకి ఇలా ఆయిల్ ఖర్చు, మరి మా ఫుడ్ ఇవన్నీ ఉంటుంది కదా, ఈగలు కొట్టే. మరి అక్కడ కేజీ 500 కాడికి ఒరిజినల్ తేనె వాళ్ళే తీసుకుంటారు కాబట్టి మొత్తం ఎంత ఉంటే అంతే కాంట్రాక్ట్గా వాళ్ళకి ఇచ్చేస్తాం.
ఎంత తీసుకుంటారు మామూలుగా?
కొత్తలు ఆయనకి ఆ దొడ్లో తీసింది కదా ఆయనకి ఇచ్చేస్తాం రూపాయి ఎక్కువ.
అచ్చా ఓకే. అయితే మొత్తానికి అమ్ముడు పోయిన రోజు మాత్రం ఒక 6 కేజీలు 5 కేజీలు అమ్ముకుంటారు, దాంతోనైనా ఇక జీవనం.
అంత పోతాం అంతగానే ఇక దాంతోనే ఇంకేముంటుంది. మీకు లేని రోజు లేదు, మళ్ళీ వెళ్తే పొద్దున్నే మళ్ళీ చెట్లు వెంబడికి వెళ్ళిపోవడం, బండి వేసుకుని పోతాం.
సో ఇదండి రహదారుల పైన మనకు కనిపించే తేనె పట్టు కావచ్చు, తేనె కావచ్చు.
ఎలా ఒరిజినల్ది కనుక్కోవాలో మనం తెలుసుకున్నాం. ఇది నిజంగానే అంటే ఆంధ్ర ప్రాంతం అవనిగడ్డ ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ అంటే కిరాయికి తీసుకొని తెలంగాణలో తోటలు ఎక్కువ ఉంటాయి. ఈ తోటలలో అదే విధంగా వేప చెట్లు, ఇతరత్ర చెట్లు ఉంటాయి. ఇక్కడ తేనె పట్టు ఎక్కడ ఎక్కువ ఉంటుంది, వీటిని ఎవరు పట్టించుకోరు కనుక వీళ్ళు ఇక్కడికి వచ్చి జీవనం సాగిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇందులో ఒరిజినల్ తేనె ఏది, డూప్లికేట్ తేనె ఏది అనేది కూడా ఎలా తెలుసుకోవచ్చు అనే మూడు పద్ధతులు కూడా మనకు ఇదే వ్యాపారి వివరించడం జరిగింది. మనం ఎప్పుడైనా తేనె తినాలి అనే ఆశ అందరికీ ఉంటుంది, కానీ మనం తినేది ఒరిజినల్ తేనెనా కాదా అనేది ఆ మూడు పద్ధతులతోటి మనం తెలుసుకొని తేనె కనుక కొనుగోలు చేసుకొని మనం తింటే అది ఆరోగ్యానికి మంచిది. కెమెరామెన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, మాడుగులపల్లి నుంచి.